హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ రోజున తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు పాయకరావుపేటలో జరిగిన బహిరంగ సభలో మేనిఫెస్టోకి సంబంధించి రెండు కీలక అప్డేట్లు అయితే విడుదల చేయడం జరిగింది. ఈ రెండింటికి సంబంధించిన పూర్తి సమాచారం తెలుసుకునే ముందుగా మీరు ఇంకా viral Vasu YouTube channel subscribe చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి కనుక వెళ్ళినట్లయితే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే పేదలకు 2 సెంట్లు ఇంటి స్థలం అనేది ఇచ్చి వారికి ఇల్లు ప్రభుత్వమే కట్టి అందజేస్తుందని, వారి చేత గృహప్రవేశాలు కూడా చేపిస్తామని తెలుగుదేశం పార్టీ అధినేత హామీ అయితే ఇవ్వడం జరిగింది. ప్రస్తుత ప్రభుత్వం లబ్ధిదారులకు 1 సెంటు మాత్రమే ఇంటి స్థలం అనేది ఇచ్చి ప్రస్తుతం ఇల్లు అనేది నిర్మించకుండా వదిలేశారని, ప్రస్తుతం ఏదైతే 30 లక్షల మందికి ఇళ్ల పట్టాలనేది ఇచ్చామని ప్రభుత్వం చెబుతుందో ఆ యొక్క పట్టాలను రద్దు చేయబోమని, వారికి అదే స్థానంలో ఇల్లు నిర్మించుకునే వసతులు కల్పిస్తామని కూడా హామీ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే వృద్ధులకు, వితంతువులకు పెన్షన్లను 4,000 రూపాయలకు ఏప్రిల్ 1వ తేదీ నుంచి ఇచ్చిన హామీలో భాగంగా ఏప్రిల్ 1వ తేదీ నుంచి ఈ యొక్క పెన్షన్ల పెంపుకి సంబంధించిన అప్డేట్ అయితే తెలియజేయడం జరిగింది. అంటే తాము అధికారంలోకి వచ్చిన వెంటనే జూలై 1వ తేదీన 4,000 రూపాయల పెన్షన్ అందజేయడంతో పాటు 3 నెలలకు సంబంధించి కూడా 1,000 రూపాయల చొప్పున జూలై 1వ తేదీన మరొక 3,000 రూపాయలు అదనంగా టోటల్ గా 7,000 రూపాయల పెన్షన్ అందజేస్తున్నట్లు, అలాగే తల్లికి వందనం కింద ప్రతి మహిళకు 15,000 రూపాయలు అనేది సంవత్సరానికి అందజేస్తున్నట్లయితే తెలియజేయడం జరిగింది. అలాగే మహిళలకు ఉచితంగా ప్రతి సంవత్సరం 3 సిలిండర్లు అందజేస్తామని హామీ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం కల్పిస్తామని హామీ కూడా ఇవ్వడం జరిగింది. ఈ రోజున పాయకరావుపేటలో జరిగిన బహిరంగ సభలో వీటికి సంబంధించిన ఈ యొక్క అప్డేట్ అయితే విడుదల చేశారు. ప్రతి పేదవాడికి 2 సెంట్ల ఇంటి స్థలం అనేది ఇచ్చి ఇల్లు కట్టి అందజేస్తామని తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలకు సంబంధించి ఈ యొక్క అప్డేట్ అయితే విడుదల చేశారు.